అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. ఇక్కడ సీత కూడా ఏడుస్తూ కూర్చుండిపోయింది. కునుకమ్మ దరిచేరను అంటుంటే తెల్లారే వరకు నిద్రే పట్టలేదు. ధీర్ పరిస్థితి కూడా అలాగే ఉంది. సావిత్రి సీత వచ్చిందన్న సంతోషంలో తను లేచేసరికి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసి అన్నీ డైనింగ్ టేబుల్పై సర్దింది. ఇంకా సీత లేవకపోతుంటే తన రూమ్కి వెళ్ళింది. డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళిన తనకి బెడ్ రెస్ట్కి ఆనుకొని నిద్రపోతున్న సీత కనిపించగానే, ఏమైంది తనకి, ఇంతసేపు పడుకుండిపోయింది, ఫీవర్ కానీ వచ్చిందా అంటూ ఫోర్ హెడ్ మీద చెయ్యి పెట్టి చూసింది. చల్లగానే తగిలింది. బానే ఉందిగా, ఎందుకు లేవలేదు అనుకుంటూ ఇక లేపాలి అనిపించక అక్కడి నుండి వెళ్ళిపోతుంటే అత్తయ్య అన్న పిలుపు వినిపించింది. వెనక్కి తిరిగి చూసి, ఏమైందమ్మా, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచేదానివి ఇంకా లేవలేదేంటి, ఒంట్లో బాలేదా? అవునత్తయ్య, కాస్త స్టమక్ పెయిన్గా ఉంది అంటే అనింది సావిత్రి. అవునత్తయ్య అంటూ తలూపింది. సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను బ్రేక్ఫాస్ట్ నీ రూమ్కి పంపిస్తాను. పర్వాలేదత్తయ్య, నేనే వస్తాను. చెబుతుంటే అర్థం కావట్లేదా, నువ్వు రెస్ట్ తీసుకో అంటూ కసిరి అక్కడి నుండి వెళ్ళిపోయింది సావిత్రి. ఇక ఎందుకో చాలా నీరసంగా అనిపిస్తోంది. ఇంతకుముందు ఎప్పుడు అలా అనిపించలేదు. మరి ఎందుకు ఇలా బాడీ పెయిన్గా ఉంది అనుకుంటూ బెడ్ మీద వాలింది. కానీ నిద్ర పట్టట్లేదు. కాసేపటికి డోర్ సౌండ్ వినిపిస్తుంటే చిన్నగా అటువైపు తిరిగిన సీత ఇటు తిరిగి చూసిన తనకి గుడ్లు పెద్దవయ్యాయి. ఎదురుగా ధీర్ ఫుడ్ ప్లేట్తో కనిపించాడు. అతన్ని షాకింగ్గా చూస్తుంటే గబుక్కున లేచి కూర్చోవడానికి ట్రై చేస్తుంటే టక్కున వచ్చి ఆమెను పట్టుకున్నాడు. ఇంకా ఆశ్చర్యపోయి అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆమెను సరిగ్గా కూర్చోబెట్టి ప్లేట్లో ఉన్న దోశని ఆమె నోటికి అందించాడు. నమ్మలేకపోతున్న సీత నోరు తెరవలేదు. ఓపెన్ సీత అన్నాడు. ఆశ్చర్యం అనిపిస్తోంది తనకి. అసలు నేను చూస్తుంది, ఇక్కడ జరుగుతుంది నిజమేనా లేక నేను ఊహించుకుంటున్నానా? అంతా నిజమే కానీ నోరు తెరువు అంటుంటే ఆమెకు తెలియకుండానే నోరు తెరిచింది. నవ్వుతూ ఆమెకు తినిపించాడు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తోంది. ఇది నిజమైతే చాలా బావుండు, కలైతే కాదుగా అని ఆమె నమ్మలేకపోతోంది. ఇది నిజమే సీత, ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు? కావాలంటే గిల్లుతాను చూడు అంటూ ఆమె చేతిని గట్టిగా గిల్లాడు. అనింది. చూసావా, ఇప్పుడైనా నమ్ముతావా అంటుంటే నమ్ముతాను అన్నట్లు తలూపింది. ఇక మొత్తం తినిపించి ఆమె పెదాలని వైప్ చేసి పెయిన్గా ఉందా అన్నాడు కన్సర్న్గా. అసలు ధీర్ నుంచి అలాంటి మాటలని చేష్టలని ఎక్స్పెక్ట్ చేయని సీత అసలు నేను భ్రమలో బ్రతుకుతున్నానా లేక నిజంగానే ఈ దృశ్యం నా కళ్ళ ముందు జరుగుతోందా? నా భర్త అసలు ఇలా ఎలా మారిపోయారు అని నిజాన్ని జీర్ణించుకోలేక కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తుంటే అలాగే బెడ్ మీద పడిపోతుంటే ఒడుపున పట్టుకున్నాడు ధీర్. సీత అంటూ కంగారుగా పిలుస్తుంటే చిన్నగా కళ్ళు తెరిచి, ఇదంతా నిజమేనా? నాకు నమ్మాలి అనిపించట్లేదు. మీరు మారిపోయారా? అవును మారిపోయాను. నిజంగానా అనింది చిన్నపిల్లలా. అవును బేబీ అనగానే సంతోషంతో ధీర్ని హత్తుకోబోతుంటే డోర్ సౌండ్ వినిపించింది. టక్కున దూరం జరిగి తల తిప్పి డోర్ని చూసింది. నేను చూస్తాను అంటూ డోర్ ఓపెన్ చేశాడు ధీర్. మావయ్య రండి అన్నాడు. లోపలికి వచ్చిన వెంకట్రావుని చూసి, అంటే ఇప్పటి వరకు మా నాన్నగారున్నారని యాక్టింగ్ చేశారా ఏంటి? నేను నిజమని నమ్మేశాను. ఛా, నేనేంటి అతని మీద అలా పడిపోతున్నాను? అతనికి దూరంగా ఉండాలి. ఏమైందమ్మా సీత, ఒంట్లో బాలేదా అంటూ ప్రేమగా అడుగుతుంటే, కాస్త నీరసంగా ఉంది నాన్న. మీకు ఎలా ఉంది? అయినా మీరెందుకు వచ్చారు? రెస్ట్ తీసుకోలేకపోయారా? నేనే కాస్త సెట్ అయ్యాక వద్దామనుకున్నాను. పర్వాలేదమ్మా, నాకు బానే ఉంది. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళాడు ధీర్. వెళ్తున్న అతన్ని బాధగా చూసింది సీత. చెల్లి బాగా చదువుతుందా నాన్న, లేక ఆటలాడుతూ చదువుని నెగ్లెక్ట్ చేస్తుందా? నువ్వు లేవు కదమ్మా, బాగానే చదువుతుంది. ఇప్పుడు మీ అమ్మ కూడా ఊరుకోవట్లేదు. ఇంకా ఏంటి నాన్న విశేషాలు? పంటలు ఎలా పండుతున్నాయి? మొన్నే కూరగాయలు పెట్టాం సీత, కలుపు తీయాలి, చాలా పనులున్నాయి. ఇక నేను వెళ్తానమ్మా. ఏంటి నాన్న వెళ్ళేది? ఇంకో 2 రోజులు ఉండు, మళ్ళీ మీ అమ్మని తీసుకొని వస్తాను సీత. ఏం వద్దు, ఇంకో 2 రోజులు ఇక్కడే ఉండాల్సిందే అని చిన్నపిల్లలా మారం చేస్తుంటే, సరే ఉంటాన్లే అని తల మీద చేయి పెట్టి నిమిరాడు ప్రేమగా. సరే తల్లి, నువ్వు రెస్ట్ తీసుకో, నీరసంగా ఉన్నట్లున్నావు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వెంకట్రావు. వెళ్తున్న అతన్ని జాలిగా చూసింది. కూతురు సంసారం చాలా బాగుందని భ్రమపడుతున్నావు నాన్న. అసలు నా భర్త మనసులో నేను లేను అన్న విషయం తెలిస్తే ఇంకెంత బాధపడతారో అని బెడ్ రెస్ట్కి తలవాల్చి కళ్ళు మూసుకుంది. తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. నైట్ అంతా నిద్రలేదుగా. కాసేపటికి ఆమె పొట్టపై చల్లగా స్పర్శ తెలుస్తుంటే కళ్ళు తెరిచి చూసిన తనకి ఎదురుగా పతి పరమేశ్వర్ గారు కనిపించారు. ఇదంతా కల, ఒకవేళ నిజమైన ప్రేమ మాత్రం కాదు, మా నాన్నగారికి చూపించేలా చేస్తున్నారు. పిచ్చిదానిలా నేనే నమ్ముతున్నాను అనుకుంటూ, ఎందుకండి నా మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నారు? మా నాన్న బాధపడతారని మీరేం ఫీల్ అవ్వకండి, మా నాన్నని నేను మేనేజ్ చేస్తాను. మీరు ఆఫీస్ వదిలిపెట్టుకొని మరి ఆయనని నమ్మించాల్సిన పని లేదు. నన్ను కూడా తెలియకుండానే మీరు బాధ పెడుతున్నారు. ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళండి దయచేసి.
వెళ్ళండి అని దండం పెట్టింది సీత. అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? ప్లీజ్ అండి, నన్ను నమ్మించాలని చూడకండి. నేను ఇంకా ఇంకా నమ్మి మోసపోవాలనుకోవట్లేదు. నాకు నీరసంగా ఉంది, మీతో ఆర్గ్యుమెంట్ చేయలేను. ఇక్కడి నుండి వెళ్ళండి ప్లీజ్ అంటూ వేడుకోలుగా అంటుంటే ఇక ఈ టైంలో తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, సీత నువ్వు భ్రమపడుతున్నావు, నీకు అర్థమయ్యే రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ధీర్. అప్పుడే లోపలికి వచ్చిన సావిత్రి, సీత చూసావా నా కొడుకు ఎంత మారిపోయాడో? అవునవును, నా తండ్రిని నమ్మించడానికి మారినట్లు నటిస్తున్నాడు అంతే. ఈ విషయం మీకు ఎలా అర్థమవుతుంది? చెబితే మీరు కూడా బాధపడతారు. ఆ భ్రమలోనే హ్యాపీగా ఉండండి అత్తయ్య, మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని తనలో తానే కుమిలిపోతోంది సీత. ఇలాంటి ప్రేమనే కదా నువ్వు కోరుకుంది, ఇంకేంటి హ్యాపీనా అంటున్న సావిత్రి మాటలకి చిన్నగా నవ్వింది. సర్లే, మేమందరం వచ్చి నిన్ను డిస్టర్బ్ చేస్తున్నాం, రెస్ట్ తీసుకో సీత అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సావిత్రి. గుడ్ మార్నింగ్ సార్ అంటూ లోపలికొచ్చింది గీత. అబ్బా, పొద్దు పొద్దున్నే తయారైంది మూడంతా డిస్టర్బ్ చేయడానికి. గుడ్ మార్నింగ్ అన్నాడు ఆమెను చూడకుండానే. ఈరోజు తాజ్ కృష్ణాలో మీటింగ్ ఉంది సార్, మనం షార్ప్ 10 కల్లా అక్కడ ఉండాలి. మీటింగ్ ఫినిష్ అయ్యాక ఆఫ్టర్నూన్ 1 o'clock board మెంబర్స్తో లంచ్కి అటెండ్ అవ్వాలి. వాళ్ళు ఫారెన్ నుండి వస్తున్నారు కాబట్టి సిటీని విజిట్ చేద్దామనుకుంటున్నారు. ఈవినింగ్ 5 కల్లా విజిట్ చేయడం పూర్తవుతాయి. అదే హోటల్లో స్టే చేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ ప్రాజెక్ట్ మనకే వస్తే మనం చిన్నగా పార్టీ అరేంజ్ చేయాలి. సో వాళ్ళని ఇక్కడ నుండి పంపించడం కుదరదు. ఈవినింగ్ 7కి కెనడా ఫ్లైట్ ఉంది సార్. వాళ్ళని డ్రాప్ చేసి మనం ఇంటికి చేరేసరికి 9 అవ్వచ్చు. ఒకవేళ బాగా ఆకలిగా అనిపిస్తే దారిలో మనిద్దరం కలిసి అని టోన్ చేంజ్ అవడంతో తలెత్తి గీతని షార్ప్గా చూశాడు. అదే సార్, మనిద్దరం కలిసి రెస్టారెంట్లో డిన్నర్ చేసి మీరు మీ ఇంటికి నేను మా ఇంటికి వెళ్ళిపోవాలి సార్. లేకపోతే నువ్వు మా ఇంటికి నేను మీ ఇంటికి వెళ్తాననుకుంటున్నావా? నీ ఓవర్ యాక్టింగ్ కాకపోతే నువ్వు మీటింగ్కి లేట్ అవుతుంది, కాస్త ఓవర్ యాక్షన్ తగ్గించి బయలుదేరదామా? సరే, కానీ నేను ఈరోజు ఎలా ఉన్నాను సార్ అంటూ వయ్యారంగా తిప్పుతూ అడుగుతుంటే చిరాగ్గా చూసి, చింపాంజీకి తక్కువ మంకీకి ఎక్కువ ఉన్నావు పద అంటూ విసుగ్గా చెప్పి అక్కడి నుండి బయలుదేరారు. ఈ మనిషిలో అసలు ఎలాంటి ఫీలింగ్స్ పెట్టలేదా ఏంటి? ఎప్పుడు ఒకే రకంగా సీరియస్ మోడ్లోనే ఉంటాడు. అప్పుడప్పుడు ఆ కోపాన్ని తగ్గించుకొని మాట్లాడితే ఎంత బాగుంటాడు అని అక్కడి నుండి అతని వెనకాలే బయలుదేరింది గీత. దీన్ని తక్కువ అంచనా వేశాను. షెడ్యూల్ బాగానే ప్రిపేర్ చేసిందే, రోజీ కంటే 100 టైమ్స్ బెటర్ అనుకుంటూ సీరియస్గా వర్క్ చేయడంలో మునిగిపోయాడు. కనీసం కార్లో కూడా వదిలిపెట్టడా ఆ మిషన్ని? పని రాక్షసునిలాగా పని చేస్తూనే ఉంటాడు. సరదాగా మాట్లాడొచ్చు కదా అంటూ చుబుకం కింద చెయ్యి పెట్టుకొని అతన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది గీత. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.